నేను ఈ పని మీద షాప్ దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఈ పని అయితే అస్సలు అవ్వట్లేదు. టాపిక్ ఏంటంటే, నేను లాస్ట్ టైం కువైట్ నుంచి ఇండియా వెళ్ళి ఒక నెల రోజుల ముందు ఈ ఫోన్ అయితే తీసుకున్నా, Realme 12 Pro Plus అనమాట. ఈ ఫోన్కి యూవీ టెంపర్ గ్లాస్ అనేది మన ఇండియాలో వేయించాను. కానీ ఈ యూవీ టెంపర్ గ్లాస్ అనేది మనం 3 మంత్స్ కంటే ఎక్కువగా వాడకూడదు. ఇంకా రీసెంట్గా కువైట్ వచ్చిన తర్వాత ఈ టెంపర్ గ్లాస్ మార్చడానికి నేను చాలా షాప్స్ దగ్గరికి అయితే తిరిగా, కానీ ఎక్కడ నాకు టెంపర్ గ్లాస్ అయితే దొరకలేదు. కానీ ఒక షాప్లో ఇంకా టెంపర్ గ్లాస్ అయితే తీసేసి స్క్రీన్ కవర్ అయితే వేయించుకున్నాను. ఈ స్క్రీన్ కవర్ కొంచెం మందం ఎక్కువగా ఉండడం వల్ల ఈ స్క్రీన్ కవర్ వేయించుకున్నప్పటి నుంచి నాకు ఫింగర్ లాక్ అయితే పనిచేయట్లేదు. ఇలా అయితే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎలాగైనా టెంపర్ గ్లాస్ మార్చాలని మళ్ళీ దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి అయితే వచ్చా. కానీ ఇక్కడ కువైట్లో ఏంటంటే ప్రతి చిన్న షాప్ దగ్గర మన ఐఫోన్కి సంబంధించిన ఐటమ్ ఏదైనా సరే దొరుకుద్ది. కానీ రియల్మీ, ఒప్పో, పోకో లాంటి ఫోన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే అంత ఈజీగా దొరకట్లేదు. ఈ షాప్లో కూడా మనకి టెంపర్ గ్లాస్ అయితే దొరకలేదు. కాకపోతే స్క్రీన్ కవర్ ఉంది వేరేది, అది వేయమంటే వేస్తా, అది వేసుకుంటే నీకు ఫింగర్ లాక్ కూడా వర్కౌట్ అవుద్ది అని చెప్పాడు. కాకపోతే ఒక దినార్ అవుద్దంట, వేయమంటే వేస్తానని అయితే చెప్పాడు. ఏదో ఒకటి చెయ్యి, నాకైతే డ్రైవింగ్ ఇబ్బంది పడుతున్నాను, ఖచ్చితంగా ఫింగర్ లాక్ అయితే వర్కౌట్ అవ్వాలని చెప్పాను. ఆ మిషన్లో కవర్ పెట్టి ఒక అరగంట అయితే తిప్పాడు అనమాట. కానీ ఆ మిషన్ అయితే పనిచేయట్లేదు. ఇంకా నా ఫోన్ కూడా స్క్రీన్ కవర్ మార్చుకోవడం ఇష్టం లేనట్టు ఉంది. ఇంకా ఫోన్ తీసుకుని బయటకైతే వచ్చేసా. ఈ లోపు ఆర్డర్ అయితే పడింది. ఈ వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.